హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. ఈ రోజు నుంచి పెన్షనర్స్ Pay-Slips అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. సో మరి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు పెన్షనర్స్కి ముఖ్య గమనిక, జూన్ 2025 జీతాలు మరియు పెన్షన్ చెల్లింపుల తాజా సమాచారము. సో రెగ్యులర్ పేరోల్ అనేది enable between the dates 17th to 25th, అంటే 25వ తేదీ లోపల ఉద్యోగులకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్ సంబంధించి పెన్షన్ బిల్లులను డీడీఓ గారు, సంబంధిత డీడీఓ గారు ఈ యొక్క సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు పేరోల్ అప్లోడ్ చేయడం అయితే ప్రక్రియ పూర్తయిపోయిందనమాట. ఇకపోతే AndhraPradesh ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి జూన్ నెల జీతాలు Pay-Slips ప్రస్తుతం జనరేట్ అవుతున్నాయి. నిన్న రాత్రి నుంచి Pay-Slips జనరేట్ అయ్యాయి. వెంటనే డౌన్లోడ్ చేసుకుని వాటిని మీ యొక్క మీ స్పోస్ మీ యొక్క నేము, మీ స్పోస్ నేము, అలాగే పుట్టిన తేదీ డీటెయిల్స్ సరిగ్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ వయసు 70 సంవత్సరాలు పైబడిన వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ తీసుకుంటున్న వారు మీ యొక్క ఏక్యూపీ అలాగే ఉందా, తగ్గించిందా లేదా పెన్షన్ అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఏమైనా యాడ్ అవ్వాల్సి ఉంటే యాడ్ అయిందా లేదా అని చెక్ చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ మీరు సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు తీసుకుంటూ ఉంటే సో దాని మీద రెండు దాని మీద డిఆర్ వస్తున్నట్లయితే ఏదో ఒక దాని మీద మీ యొక్క సర్వీస్ పెన్షన్ మీద మాత్రమే డిఆర్ వచ్చేలాగైతే సంబంధిత ట్రెజరీ వారికి తెలియజేయండి. లేకుంటే మీ పెన్షన్ నిలిపివేసే అవకాశం అయితే ఉంది. వీటన్నిటిని పేసిప్స్తో చెక్ చేసుకుని వ్యత్యాసాలు ఏమైనా ఉంటే వెంటనే ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్లడం మంచిది. సో ముఖ్యంగా మీ వయసు 70, 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయిన వారైతే మీకు వరుసగా 7%, 12, 20, 25, 30, 35, 50% అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ వస్తుంది. కాబట్టి పెన్షనర్స్ అందరూ కూడా తమ తమ Pay-Slips డౌన్లోడ్ చేసుకుని వివరాలను ఒకసారి చెక్ చేసుకోగలరు. 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గమనిక, ఏపీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు Pay-Slips అనేవి నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోనూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే Pay-Slips అనేవి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో Pay-Slips ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాము. నిధి ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నిధి అని టైప్ చేయాలి. ఈ విధంగా apcfss.in అనే వెబ్సైట్ అనేది కనిపిస్తుంది. దీన్ని ఓపెన్ చేయగా ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే యూజర్ ఐడి, పాస్వర్డ్ అడుగుతుంది.
సో సక్సెస్ఫుల్గా మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయిన తర్వాత మన యొక్క పర్సనల్ డీటెయిల్స్లో పే డీటెయిల్స్ అనేది పే స్లిప్స్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ ఇచ్చినట్లయితే ఈ విధంగా రీసెంట్ పే డీటెయిల్స్లో June 2025 view pay slip మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పే స్లిప్స్ ఓపెన్ అవుతాయి. సో ప్రస్తుతానికి పెన్షన్స్ యొక్క ఉద్యోగులు అయితే ఆల్మోస్ట్ అందరూ డౌన్లోడ్ చేసుకున్నారండి. ఇంకా ఎవరైనా పెండింగ్లో ఉన్నట్లయితే వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. పెన్షన్స్ అయితే పే స్లిప్స్ ప్రజెంట్ అందుబాటులోకి అయితే వచ్చాయి. సో గత నెల నుంచి పెన్షన్స్ పే స్లిప్లో ఈ విధంగా డిఎన్ఎస్ రిలీఫ్ అనేది పర్సంటేజ్లో చూపించడము 33.67% అని, అలాగే కమ్యూటేషన్ డిడక్షన్ గురించి స్టార్టింగ్ డేట్, ఎండింగ్ డేట్ అన్నీ కూడా మెన్షన్ చేయడము ఇది ఒక మనకు ఉపయోగకరం అనేది చెప్పాలి. ఇక డిడక్షన్స్ పరిశీలన, ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులందరూ తమ పే స్లిప్స్ను డౌన్లోడ్ చేసుకుని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్స్ క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సిందిగా అయితే కోరటమైనది. ఏమైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉంటే సంబంధిత డీడీఓ లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్లగలరు. సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో తనిఖీ, పెన్షనర్స్ తమ పే స్లిప్స్ను ఈరోజు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ డౌన్లోడ్ కాకపోతే ఈరోజు కూడా ఎవరికైనా పే స్లిప్ అనేది అందుబాటులో లేకపోతే సో దానికి ప్రధాన కారణం మీ వార్షిక లైఫ్ సర్టిఫికేట్ రీవాలిడేషన్ సమాచారం సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో నమోదు కాకపోవడమే అని భావించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం పెన్షనర్స్ తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడం తప్పనిసరి. సో ఇంకా ఎవరైనా అటువంటి వారు సమర్పించకుండా లేదా సమర్పించి ఫెయిల్ అయినా కూడా అటువంటి వారు ఉన్నట్లయితే తక్షణమే తమ సంబంధిత జిల్లా లేదా ఉప ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి లైఫ్ సర్టిఫికేట్ స్థితిని తెలుసుకోవాలి. వారి మార్గదర్శకత్వం మేరకు అవసరమైన డాక్యుమెంట్స్ సమర్పించడం లేదా ఇతర ప్రక్రియలను పూర్తి చేయాలి. సో ఈ ప్రక్రియ త్వరగా పూర్తి చేస్తే కనీసం మీకు జూలై నెల నుంచైనా పెన్షన్ చెల్లింపులు పునరుద్ధరించబడే అవకాశం ఉంటుంది. కావున పెన్షన్స్ అందరూ 28వ తేదీ అంటే ఈరోజు తమ తమ పేస్లిప్ జనరేట్ అయిందో లేదా తప్పనిసరిగా నిర్ధారించుకోవాలని అయితే సూచించడం అనేది. ఇకపోతే కొందరికి ఈ విధంగా ట్రాన్స్ఫర్ మీద ఇబ్బంది అయితే ఉందండి. So employees is already working in the DDO code అని చెప్పేసి ఓల్డ్ డీడీఓ కోడ్ చూపిస్తుంది అండ్ పొజిషన్ కూడా చూపిస్తుంది. ఎఫ్ఏసి యాక్షన్ is allowed అని చూపిస్తుంది అనమాట. అంటే ట్రాన్స్ఫర్ అవుట్ ఎన్నిసార్లు చేసినా కూడా ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అవుట్ అని డన్ అని వస్తుంది. కానీ ట్రాన్స్ఫర్ ఇన్ చేస్తూ ఉంటే ఓల్డ్ స్టేషన్లోనే ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇలా చూపిస్తున్న వారికి ఇంకోసారి మీ డీడీఓని మీ యొక్క ట్రాన్స్ఫర్ అవుట్ చేయమనండి. అలాగే ఇప్పుడు మనం ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఛార్జ్ ఎన్ని రోజులకు అప్పచెప్పవచ్చు అంటే మ్యాక్సిమం 15 రోజుల లోపల అప్పచెప్పవచ్చు అండి. ఇక జీతాల బిల్లుల ప్రస్తుత స్థితి, ప్రస్తుత ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లకు సంబంధించి పెన్షన్ బిల్లులు వివిధ స్టేజ్లలో ఉన్నాయి. ఇక్కడ బిల్ చూసుకోవచ్చు, 940254. ఈ bill waiting for fund clearance స్టేజ్లో ఉంది. ఇంకో bill 641199 waiting for fund clearance. 299622 bill వచ్చేసి ఇంకా ఇన్ ప్రాసెస్లో ఉంది, అంటే ఎస్టీఓ పరిధిలోనే ఉంది, ఇంకా అప్రూవల్ పొందలేదు. ఈ విధంగా బిల్స్ అయితే అక్కడక్కడ కొన్ని అప్రూవల్ కాలేదన్నమాట. సో అటువంటి బిల్లు అన్నీ కూడా అలాగే చాలా వరకు ఉద్యోగ pensions bills waiting for fund clearance స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఏవైతే ఇంకా బిల్ అప్రూవల్ కాలేదో ఆ బిల్స్ అన్నీ కూడా మరి 1 లేదా 2 రోజుల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకుంటాయి. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే బిల్లు నిధుల విడుదల కోసం వేచి ఉందని, బిల్ not approval అంటే బిల్లు ఇంకా సంబంధిత అధికారి చేత ఆమోదించబడలేదని అర్థము. ఈ బిల్ not approval దశలో ఉన్న బిల్లు కూడా రాబోయే 1 లేదా 2 పని దినాల్లో ఆమోదం పొంది ఆ తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు అయితే చేరుకుంటాయి. ఇకపోతే 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయి. అలాగే 1వ తేదీన పెన్షనర్స్ కూడా పెన్షన్స్ జమ కానున్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్స్ ఈ సమాచారాన్ని గమనించి తమ పే స్లిప్స్ని మరియు జీతాల బిల్లుల స్థితిని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరటమైనది. ఇకపోతే 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే ట్రెజరల్ లిస్ట్ ఇక్కడైతే స్క్రీన్ పైన చూడొచ్చు ఫ్రెండ్స్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ట్రెజరీ పరిధిలో 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్స్ అయితే జమ కానున్నాయి. అలాగే జీతాలు, పెన్షన్ బిల్లుల కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.